నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి తెనాలి రోడ్లోని శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపం వద్ద ఉన్నాం. ఇక్కడ శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ నలభై రెండవ వార్షికోత్సవం మరికొద్ది సేపట్లో జరగనుంది. ఈ కార్యక్రమానికి చేనేత సామాజిక వర్గానికి చెందిన అతిరథ మహారథులు విచ్చేస్తున్నారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా సుమారు ఆరు వందల ఇరవై మంది విద్యార్థులకు ఇరవై రెండు లక్షల రూపాయల విలువైన స్కాలర్షిప్లు సామగ్రిని అందజేయనున్నారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. మంగళగిరి అంటేనే చేనేత, చేనేత అంటేనే శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ అనేలా చేనేతల్లోని పేద కుటుంబాల్లో పిల్లలు చదువుతోనే అభ్యున్నతి సాధ్యమనే విషయాన్ని గమనంలోకి తీసుకొని గత నలభై రెండు సంవత్సరాలుగా స్కాలర్షిప్లు అందిస్తూ వారికి కొంత ఆర్థిక వెసులుబాటు కల్పిస్తోంది. ఈ క్రమంలో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మంగళగిరి శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపంలో శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ నలభై రెండవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. సొసైటీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు అధ్యక్షతన జరిగిన సభకు ముఖ్య అతిథులుగా A P real estate appellate tribunal whole time member Meruva Venkateswarlu, Tirupati T T D chief audit officer Ande Venkateswararao, Visakhapatnam కేంద్ర కారాగారం D S P jails Chukkala Suryakumar, A P M S I D C chairman Chillapalli Srinivasarao ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ గౌరవ అధ్యక్షులు జొన్నోదల బాబు శివప్రసాద్ బాబ్జీ, మంచ విజయమోహన్ రావు, ఉపాధ్యక్షులు గంజి రవీంద్రనాథ్, కార్యదర్శి ప్రగడ రాజశేఖర్, సహాయ కార్యదర్శి కొల్లి నాగేశ్వరరావు, కోశాధికారి తిరువిధుల రమణమూర్తి తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
స్కాలర్షిప్స్ అందుకునే విద్యార్థులు వారి సంఖ్య అంతకు అంత పెరుగుతూ ఈ సంవత్సరం సుమారుగా ఆరు వందల ఇరవై మంది విద్యార్థులకి పద్దెనిమిది లక్షల తొంభై మూడు వేల రూపాయల స్కాలర్షిప్స్, అలాగే నోట్బుక్స్, క్యాలిక్యులేటర్ ఇవన్నీ కలిపి ఇరవై రెండు లక్షల రూపాయలు అందజేయబడుతుంది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం విద్యార్థుల సంఖ్య పెరగడమే కాకుండా మన అధ్యక్షుల వారి చొరవతో ప్రతి విద్యార్థికి కూడా గత సంవత్సరం కన్నా ఒక ఐదు వందల రూపాయలు పెంచి ఇంటర్ అలాగే డిగ్రీ విద్యార్థులకి రెండు వేల ఐదు వందలు, B Tech, pharmacy, post graduation, M B B S, M B, M B A వంటి విద్యార్థులందరికీ కూడా మూడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఫస్ట్ ఇయర్ బీటెక్ చదివే వాళ్ళకి వీటితో పాటుగా పన్నెండు వందల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఒక సైంటిఫిక్ క్యాలిక్యులేటరు, బ్యాగ్స్ ఇవన్నీ అందజేయబోతుంది. మరి సహృదయులైనటువంటి దాతలు అనేక మంది సహకారంతో మన సొసైటీకి సుమారు కోటి రూపాయల పైగా శాశ్వత నిధి కలిగి ఉంది. వీటిపై వచ్చే వడ్డీని ఆయా దాతల పేర్ల మీదుగా విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. గత సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అనేక మంది దాతలు శాశ్వత నిధికి స్కాలర్షిప్లకి సమకూర్చడం జరిగింది.
ఈ సంవత్సరం శాశ్వత నిధికి ఇచ్చినటువంటి దాతలు శ్రీ జంజన విజయ్ కుమారు, శ్రీమతి పద్మ, వీరు యుఎస్లో ఉంటారు. మన సంఘ గౌరవ అధ్యక్షులు శ్రీ మచ్చా విజయమోహన్ రావు గారి బంధువులు. వీరు గత సంవత్సరం లక్ష రూపాయలు ఇచ్చారు. ఈ సంవత్సరం ఒక ఐదు లక్షలు, మొత్తం సిక్స్ ల్యాక్స్ శాశ్వత నిధికి ఇచ్చారు. అలాగే నందం సదాశివరావు గారు మరియు శివకోటేశ్వరరావు గారు ఈ సంవత్సరం లక్ష రూపాయల శాశ్వత నిధికి విరాళంగా అందజేశారు. అలాగే శ్రీ పొట్లాబత్తిన లక్ష్మణరావు గారు ఈ సంవత్సరం లక్ష రూపాయలు. అలాగే డాక్టర్ తాటిపర్తి శ్రీనివాసమూర్తి డెంటల్ డాక్టర్, ఈయన కూడా ఒక లక్ష రూపాయలు ఇచ్చారు. అలాగే శ్రీ చిల్లపల్లి నాగ తిరుమలరావు యుఎస్ఏ వీరు కూడా ఒక యాభై వేల రూపాయలు విరాళంగా అందజేశారు. అలాగే శ్రీ జంజనం పద్మ రవికుమార్ యుఎస్ఏ నుంచి ఫస్ట్ ఇయర్ బీటెక్ స్టూడెంట్స్కి క్యాలిక్యులేటర్స్ నిమిత్తం సుమారుగా అరవై ఆరు వేల రూపాయలు అందజేయడం జరిగింది. అలాగే Damarla Hari Pavan Kumar and brothers forty thousand, Munagapati Ravi మరియు గోలి రమణి, ఇట్లా మీకు చాలా మంది వీళ్ళందరూ కూడా మనకి డొనేషన్స్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనం బీటెక్ విద్యార్థులు మొత్తం మూడు వందల ఇరవై మంది విద్యార్థులకి మూడు వేల ఐదు వందల చొప్పున పదకొండు లక్షల నలభై ఎనిమిది వేలు మనం ఇస్తున్నాం. అలాగే డిగ్రీ చదివేటువంటి విద్యార్థులు ఎనభై ఐదు మందికి ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల చొప్పున రెండు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం. ఇంటర్ చదివేటువంటి విద్యార్థులు నూట ఇరవై ఎనిమిది మందికి ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల చొప్పున మూడు లక్షల ఇరవై వేలు. పాలిటెక్నిక్ చదివే విద్యార్థులు యాభై మందికి రెండు వేల ఐదు వందల చొప్పున లక్ష ఇరవై ఐదు వేలు. పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు ఎనిమిది మందికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇరవై ఎనిమిది వేలు. బీఫార్మసీ చదివే పది మంది విద్యార్థులకి మూడు వేల ఐదు వందల చొప్పున ముప్పై ఐదు వేలు. ఎంబీబీఎస్, బీడిఎస్, బీఫార్మసీ చదివే విద్యార్థులు ఆరుగురికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇరవై ఒక్క వేలు. ఐటీఐ విద్యార్థులకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ముగ్గురికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్యాలిక్యులేటరు, నోట్ బుక్స్, బ్యాగ్స్ ఇవన్నీ కలిపి మూడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ మొత్తం విలువ ఇరవై రెండు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు. ఇది ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి దాతల వారి చేతుల మీదుగా, అలాగే ముఖ్య అతిథుల చేతుల మీదుగా శ్రీ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా అందజేయడం జరుగుతుంది. మరి సేవాభావం కలిగి సహృదయులైనటువంటి దాతలందరికీ కూడా శ్రీ మార్కండేయ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ సొసైటీ నుంచి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉపకార వేతనాలు అందించడంతో పాటుగా ప్రతిభావంతులైనటువంటి పేద విద్యార్థులను గుర్తించి వారి చదువు పూర్తయ్యేంత వరకు కూడా మొత్తం ఆర్థిక సహాయం, అలాగే ల్యాప్టాప్స్ వంటివి అందించి వారి జీవితంలో ఉన్నత స్థాయిని ఎదగటానికి మన సొసైటీ సభ్యులు నిరంతరం శ్రమిస్తూనే ఉంటున్నారు.
వీరందరి కృషి వల్ల ఎంతో మంది విద్యార్థులు దేశ విదేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, ప్రభుత్వ ఉద్యోగస్తులు గాను, వ్యాపారవేత్తలు గాను రాణిస్తూ ఉన్నారు. వీరిలో చాలా మంది తిరిగి మన సంస్థకి విరాళాలు అందజేస్తూ మరింత మంది విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి దోహదపడటం మన సంస్థకి ఎంతో గర్వకారణం. విద్యార్థులకి ఉపకార వేతనాలు అందించడం మాత్రమే కాకుండా మన సంస్థ వార్షికోత్సవం సందర్భంగా అనేక గొప్ప గొప్ప మంది మేధావుల్ని, సైంటిస్టుల్ని, డాక్టర్లని, అలాగే పారిశ్రామికవేత్తల్ని, కళాకారుల్ని, పద్మశ్రీ అవార్డు గ్రహీతల్ని వీరందరినీ కూడా ఆహ్వానించి వారి జీవితంలో ఎదిగినటువంటి తీరుని మన విద్యార్థులకి సరైన దిశలో వారిపై వారికి నమ్మకాన్ని కలిగింపజేస్తూ వారి ఉన్నత వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకునే విధంగా మన సంస్థ దోహదపడుతుంది. కనుక ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా మన ముఖ్య అతిథుల యొక్క సందేశాన్ని ఒక కొంచెం సేపు శ్రద్ధగా ఆలకించి మీరు ఉన్నతంగా ఎదగటానికి తిరిగి మరిన్ని సేవా కార్యక్రమాలు మీరు చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you very much.
నమస్తే అండి, నేను అందే వెంకటేశ్వరరావు, మంగళగిరి వాస్తవ్యుడిని. ఆ, ప్రస్తుతము టీటీడీలో చీఫ్ ఆడిట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను కూడా ఇదే సొసైటీలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆ, ఉపకార వేతనాలు తీసుకున్న వాడినే. సో మేము దానిని ఎంతో ఉపయోగించుకొని ఈ స్థాయికి వచ్చాము. సో మీరు కూడా మీ ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి ఆ, దాన్ని కూడా అలాగే ఉపయోగించుకొని వాళ్ళు కూడా మంచి అభివృద్ధిలోకి రావాలని, క్రమశిక్షణ అనేది ముఖ్యము. Discipline, punctuality, self res self respect ఇవన్నీ ఉంచుకోవాలి. వీటితోనే మనం అభివృద్ధి సాధించగలము. పెద్దల ఎడ గౌరవభావము ఇవన్నీ ఉండాలి. అది కొరవడిన రోజు మీరు వెళ్ళలేరు, వెళ్ళినా దానికి విలువ ఉండదు. కాబట్టి ఈ పిల్లలు ఇచ్చేటటువంటి ఉపకార వేతనాలు కానీ, ఏదైనా బుక్స్ కానీ, లేకపోతే క్యాల్కులేటర్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, ఇవన్నీ కూడా మంచి పనికి ఉపయోగించుకొని మీరు అభివృద్ధిలోకి రావాలని, దానికి మీరు క్రమశిక్షణ అనేది ముఖ్యంగా ఉంచుకోవాలని నా విన్న విన్నపం.
మన మంగళగిరిలోనే ఈ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీని పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో జొన్నాదుల బాబూజీ గారు, మురుగుడు హనుమంతరావు గారు మరియు తదితరులు అందరూ కలిసి స్థాపించి ఈ నలభై రెండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా పిల్లల అభ్యున్నతికి లక్షల రూపాయలతో పాటు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ల మీద వచ్చే ఆదాయం, బ్యాంకులో ఉన్నటువంటి కోటి రూపాయల పైన ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చే ఆదాయంతో పాటు ఈ సంస్థ చాలా పర్ఫెక్ట్ గా చేస్తుంది. నేను అనేక సంస్థలకి డొనేషన్లు ఇస్తున్నాను, కానీ ఈ సంస్థ చేస్తున్నటువంటి విధానం నేను ఎక్కడా చూడలేదు. ఎవరైతే డొనేషన్ ఇచ్చారో వాళ్ళ చేతుల మీదుగానే ఆ డొనేషన్ అమౌంట్ పిల్లలకి అందించడంతో పాటు ఎవరెవరైతే ఏ సంవత్సరం ఎంతెంత డొనేషన్ ఇచ్చారో ఒక బ్రోచర్ని ప్రింట్ చేసి దాన్ని ఒక పర్ఫెక్ట్ సిస్టమ్ తోటి పిల్లలకి అందించి పద్మశాలీల పిల్లలకి, పద్మశాలీల పిల్లలు పేద పేదవాళ్ళు వాళ్ళకి విద్య యొక్క ప్రాధాన్యతను తెలియపరిచి ప్రతి సంవత్సరం ఈ విధంగా చేయటం వల్ల నేను కూడా ఈ సంస్థకి ఐదు లక్షల రూపాయల దాకా డొనేషన్లు ఇవ్వటం, పుస్తకాలు డొనేషన్లు ఇవ్వటం, అదేవిధంగా ల్యాప్టాప్లు కూడా ఒక సందర్భంలో డొనేషన్లు ఇవ్వటం జరిగింది. ఈ సంస్థ యొక్క సిద్ధాంతం మెయిన్ మన పద్మశాలీల పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మంచి వృద్ధి చెందాలని ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ సంస్థ ఆ చాలా ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.
V J college.
Janjanam Ganesh Babu.
Satyanarayana, ఒక నిమిషం. డాక్టర్ శ్రీనివాస్ మూర్తి గారు ఒక లక్ష రూపాయలు విరాళంగా అందిస్తున్నారు చెక్కు రూపంలో. Please give him big round. Doctor గారు. ఓట్ల.
గుడ్ మార్నింగ్, నా పేరు నాగహారిక. ఆ, నేను విజయవాడలో మోడర్న్ అకాడమీ కాలేజ్ లో బీకామ్ చదువుతున్నాను. మా నాన్నగారు టాపీ పని చేస్తారు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మా మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా నేను ఎడ్యుకేషన్ లో సహాయం పొందుతున్నాను. Thank you.
నమస్కారం అండి, నా పేరు కార్తిక్ సాయి గణేష్. నేను ఆ, విట్లో డిగ్రీ చదువుతున్నాను. మా అమ్మ నాన్న బంగారు పని చేస్తుంటారు. నాకు ఇక్కడ స్కాలర్షిప్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఒక మూడు వేలు ఏమో డబ్బులు ఇస్తారు, ఒక పది పుస్తకాలు ఇస్తారు. ఇది నా చదువుకి చాలా దోహదపడుతుంది. స్కాలర్షిప్స్ ఇస్తున్న మార్కండేయ సొసైటీ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మా నాలాంటి చాలా మంది విద్యార్థులందరినీ ప్రోత్సహిస్తున్నారు. ఆ.